దేశమైనా రాష్ట్రమైనా అభివృద్ధి చెందితేనే అక్కడి ప్రజలు బాగుంటారు. అదేవిధంగా ఓ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే పరిపాలించే వారు సమర్థవంతులై ఉండాలి. నిజాయితీ కలిగిన వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా రాష్ట్ర దేశాభివృద్ధి సాధ్యపడుతుంది. ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజలు ఓట్లు వేసి నాయకుడిని ఎన్నుకుంటారు. అయితే సమర్థవంతమైన వ్యక్తిని ఎన్నుకోవడం ఎంత ముఖ్యమో ఓటును ఎలా వేయాలో కూడా తెలుసుకోవడం అంతకంటే ముఖ్యం. మరికొద్ది రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అసలు ఓటు ఎలా వేయాలి, ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మరికొద్ది రోజుల్లో ఏపీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఓట్ల జాబితాను ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన సంగతి అయితే తెలిసిందే. ఇదే సమయంలో పెద్ద సంఖ్యలో కొత్త ఓటర్లు తొలిసారి ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. చాలామంది ఎన్నోసార్లు ఓటు వేసినా కూడా ఇంకా కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు. ఈ నేపథ్యంలో ఓటు ఎలా వేయాలి, పోలింగ్ బూత్లోకి ఓటర్ ఎంట్రీ అయ్యాక లోపల జరిగే పోలింగ్ ప్రాసెస్ గురించి తెలుసుకోవడం ఎంతో ప్రధానం. ప్రతి గ్రామానికి తమ సమీపంలోనే పోలింగ్ బూత్ను ఏర్పాటు చేస్తారు. ఆ పోలింగ్ సెంటర్ పరిధిలో ఉన్న ఓటర్లు అక్కడే ఓటును వినియోగించుకోవాల్సి ఉంటుంది. అయితే అంతకంటే ముందు ఓటరు తన ఓటు ఏ పోలింగ్ బూత్ పరిధిలో ఉందో నిర్ధారించుకోవాలి. దీనికోసం అధికారులు ఇచ్చే ఓటర్ స్లిప్ను పరిశీలించాల్సి ఉంటుంది. అందులో ఏ పోలింగ్ బూత్ పరిధిలో ఓటు ఉందో అనే వివరాలని మీకు తెలియజేస్తారు. ఇక ఆ స్లిప్తో పాటు కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన ఓటరు గుర్తింపు కార్డును తీసుకుని పోలింగ్ కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత మనం ఓటు వేసే విధానం ప్రారంభమవుతుంది. పోలింగ్ కేంద్రంలో ఒక ప్రిసైడింగ్ అధికారి, ఒక సహాయక ప్రిసైడింగ్ అధికారి, ఇద్దరు ఇతర ప్రిసైడింగ్ అధికారులు ఎన్నికల నిర్వహణ బాధ్యతలు చేపడతారు. ప్రిసైడింగ్ అధికారి ఆ పోలింగ్ కేంద్రంలోని అన్ని బాధ్యతలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక ఓటరు పోలింగ్ బూత్లోకి రాగానే అతని ఓటర్ స్లిప్పు కార్డును మొదటి పోలింగ్ అధికారి ఓటర్ జాబితాలో పరిశీలిస్తారు. అనంతరం జాబితాలోని గుర్తింపు క్రమ సంఖ్యను గట్టిగా చదువుతారు. ఆ సమయంలో అక్కడే ఉన్న వివిధ పార్టీలకు చెందిన ఏజెంట్లు తమ వద్ద ఉన్న జాబితాలో చెక్ చేస్తారు. ఆ ఓటరు నిజమని పోలింగ్ ఏజెంట్ల ద్వారా మొదటి పోలింగ్ అధికారి ధృవీకరించుకుంటారు. అనంతరం అతడు అంతకుముందు ఏమైనా ఓటు వేసి వచ్చాడా అనే సందేహంతో ఎడమ చేతి చూపుడు వేలుని పరిశీలిస్తారు. అనంతరం ఓటరు జాబితాలో ఆ ఓటరు పేరును మార్క్ చేసుకుంటారు. ఇదే సమయంలో పురుషులు, స్త్రీలకు, ట్రాన్స్జెండర్లు ఎంతమంది ఓటు వినియోగించుకునేందుకు జాబితాలో ప్రత్యేకంగా మార్క్ చేస్తూ ఉంటారు. ఓటర్ల వివరాలపై ఏటవాలుగా గీత గీయడంతో పాటు అదనంగా మహిళా ఓటర్ అయితే క్రమ సంఖ్య చుట్టూ గీత గీస్తూ ఉంటారు. అలాగే ట్రాన్స్జెండర్ అయితే వారి క్రమ సంఖ్యపై స్టార్ గుర్తు వేస్తారు. మొదటి అధికారి వద్ద తనిఖీ పూర్తి అయిన తరువాత రెండో పోలింగ్ అధికారి వద్దకు ఓటర్ వెళ్తారు. అక్కడ ఓటరుకు ఎడమ చేతి చూపుడు వేలుపై చెరగని సిరా ముద్ర వేస్తారు. అనంతరం 17A రిజిస్టర్లో ఓటర్ వివరాలు నమోదు చేయడం చేస్తారు. 17A పుస్తకంలో మొత్తం 4 కాలమ్స్ ఉంటాయి. వాటిలో ఓటర్ వివరాలు మొత్తం నమోదు చేసుకుంటారు. మూడో కాలంలో ఓటర్ తీసుకొచ్చిన గుర్తింపు కార్డు వివరాలతో పాటు అందులో ఉన్న చివరి 4 అంకెలను అధికారి నమోదు చేసుకుంటారు. ఇక నాలుగో కాలంలో ఓటర్ సంతకంతో పాటు వేలిముద్ర తీసుకుంటారు. ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తరువాత ఓటరు జాబితాలోని క్రమ సంఖ్య రాసి అధికారి సంతకం చేసి ఆ కాగితాన్ని చించి ఓటరుకు అందిస్తారు. అక్కడ స్లిప్ తీసుకున్న ఓటర్ పక్కనే ఉన్న మూడో పోలింగ్ అధికారి వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. ఆ అధికారి ఓటర్ వద్దనున్న ఓటర్ స్లిప్ను తీసుకుంటారు. ఆ తర్వాత ఈవీఎంలో భాగంగా ఏర్పాటు చేసిన కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్పై క్లిక్ చేసి ఓటు వేసేందుకు అనుమతిస్తారు. అలా మూడో పోలింగ్ అధికారి సిపియుపై క్లిక్ ఇచ్చిన తర్వాత ఈవీఎంలోనూ పొందుపరిచినటువంటి ప్రత్యేక కంపార్ట్మెంట్లోకి పంపిస్తారు. అయితే అక్కడ ఓటర్ పరిశీలించాల్సిన విషయం ఏంటంటే, మూడో ప్రిసైడింగ్ అధికారి బ్యాలెట్ ఇచ్చినప్పుడు కంట్రోల్ యూనిట్లో ఎరుపు లైటు వెలిగి ఉంటేనే అది ఓటుకు సిద్ధంగా ఉన్నట్లు ఓటర్ గమనించాలి. ఇక అందులోకి వెళ్ళిన ఓటర్ తనకు నచ్చిన పార్టీ గుర్తుపై ఓటు వేశాక బీప్ అని శబ్దం రావడంతో ఎరుపు లైట్ ఆగిపోతుంది. దీంతో తమ ఓటు పూర్తి అయినట్లు ఓటర్ భావించాలి. అనంతరం అక్కడి నుంచి ఎగ్జిట్ ప్రాంతం నుంచి బయటకు వచ్చేస్తారు. మరి కొత్తగా ఓటు వేసే వాళ్ళకి అవగాహన రావాలంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి.